IPL 18వ సీజన్లో ప్లే ఆఫ్స్ చేరే టీమ్స్ విషయంలో దాదాపుగా క్లారిటీ వచ్చేసినట్లే కనిపిస్తోంది. ప్రస్తుతానికి 3 జట్లు లీగ్ స్టేజ్లోనే ఇంటికెళ్లడం ఖాయమైంది. అధికారికంగా ఖరారు కాకున్నా ఆ 3 జట్లకు ప్లే ఆఫ్స్ చేరే అవకాశాలు లేవనే చెప్పాలి. పాయింట్ల పట్టికలో కింద నుండి 3 స్థానాల్లో ఉన్న Chennai Super Kings, Sunrisers Hyderabad, Rajasthan Royals ఈసారి ప్లే ఆఫ్స్కు వెళ్లే ఛాన్సే లేదు. దీంతో ప్లే ఆఫ్ రేస్ ఇక 7 జట్ల మధ్యనే ఉండనుంది. ప్రస్తుతం పాయింట్ల పట్టికలో గుజరాత్ టాప్ ప్లేస్లో ఉంది. 6 విజయాలతో 12 పాయింట్లు సాధించిన గుజరాత్ ప్లే ఆఫ్స్ చేరడం దాదాపుగా ఖాయం. మరో 2 మ్యాచ్లు గెలిస్తే చాలు ఆ జట్టు ముందంజ వేస్తోంది. అలాగే ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు 5 విజయాలతో 10 పాయింట్లు సాధించి సెకండ్ ప్లేస్లో కొనసాగుతోంది. ఢిల్లీ పర్ఫార్మెన్స్ చూస్తే మిగిలిన 7 మ్యాచ్లలో కనీసం 4 విజయాలు సాధించే ఛాన్స్ ఉంది. దీంతో ఆ జట్టు కూడా ప్లే ఆఫ్స్కు క్వాలిఫై అవుతోంది. ఇక RCB, Punjab Kings, Lucknow Super Giants కూడా 10 పాయింట్లతో ఆ తరువాతి స్థానాల్లో వరుసగా ఉన్నాయి. అయితే ఆర్సీబీ, పంజాబ్ కింగ్స్, లక్నో జట్లు 8 మ్యాచ్లు ఆడితే 5 గెలిచి 3 ఓడాయి. ఇక ముంబై ఇండియన్స్, కేకేఆర్ జట్లు 4 విజయాలు 4 ఓటములతో 6, 7 స్థానాల్లో ఉన్నాయి. 6 ఓటములు 2 విజయాలతో రాజస్థాన్ రాయల్స్ 8, చెన్నై సూపర్ కింగ్స్ 10వ స్థానంలో ఉన్నాయి. ఇక 5 ఓటములు 2 విజయాలతో సన్ రైజర్స్ 9వ స్థానంలో ఉంది. ప్రస్తుతం 8, 9, 10వ స్థానాల్లో ఉన్న రాజస్థాన్, ఎస్ఆర్హెచ్, చెన్నై జట్లు ప్లే ఆఫ్స్కు చేరడం కష్టమే. ఒకవేళ చేరాలంటే ఈ 3 జట్లు మిగిలిన అన్ని మ్యాచ్ల్లోనూ గెలవాల్సి ఉంటుంది. దీని ప్రకారం చూసుకుంటే ప్రస్తుతం play offs race Gujarat, Delhi, RCB, Punjab, Lucknow, Delhi, Mumbai జట్ల మధ్య ఉంది. గుజరాత్, ఢిల్లీ జట్లు తమకు మిగిలి ఉన్న 7 మ్యాచ్ల్లో 3 గెలిస్తే నేరుగా ప్లే ఆఫ్స్కు చేరుతాయి. ఆర్సీబీ, లక్నో, పంజాబ్ జట్లు 6 మ్యాచ్ల్లో 3 తప్పక గెలవాల్సి ఉంటుంది. ఇక రేసులో నిలవాలంటే కేకేఆర్, ముంబైలు కూడా గ్యారంటీగా 4 గెలవాల్సి ఉంటుంది. చూస్తుంటే ఈసారి ప్లే ఆఫ్స్కు గుజరాత్, ఢిల్లీ, పంజాబ్, ఆర్సీబీ జట్లు చేరేలా కనిపిస్తున్నాయి. ముంబై, లక్నో జట్లకు కూడా అవకాశం ఉన్నప్పటికీ లీగ్ స్టేజ్లో చివరి మ్యాచ్లు వాళ్ళ ఫ్యూచర్ను డిసైడ్ చేయబోతున్నాయి.